హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. ఏంది మళ్ళీ ఇలా కొత్త వీడియో కనబడుతుంది అని అనుకుంటారా? అవునోళ్ళ అమ్మమ్మ అమ్మమ్మనట మనమన్లకు తువాలాలు కప్పన్నట, మన్మరాన్లకు గాజులు పెట్టి అన్నట. కొత్తగా మళ్ళీ అయితే వచ్చిందబ్బా. అంటే ఇది వన్ ఇయర్కి ఒకసారి, ఐదేళ్ళకి ఒకసారి అంటారు కదా. అప్పుడెప్పుడో ఒకసారి అయితే మన్మరాన్లకు కుంకాయ చేయించాలి, మనమన్లకు బ్రాస్లెట్ చేయించాలి అని అయితే అప్పుడు ఒకసారి వచ్చింది. ఒక నాలుగైదు ఏళ్ళ కింద రావచ్చు అనుకుంటుంది అయితే. ఇప్పుడైతే మళ్ళీ ఇది స్టార్ట్ చేసారట, ఊర్లలో అయితే పెట్టుకుంటారట. మా అమ్మనైతే ఊరి నుంచి వచ్చింది, తువ్వాల కప్తా మనమరాలకు గాజులు పెట్టిస్తానని అయితే వచ్చింది. ఆ తువ్వాల కప్పేటప్పుడు ఒక ఐదు కుడకలు తెచ్చింది. అందులో బెల్లం చక్కెర ఏదైనా పెట్టొచ్చంట. మా అమ్మనైతే బెల్లమే తీసుకొచ్చింది. అట్లనే మన్మరాలకు వచ్చేసి మూడు రకాల గాజులు ఐదు రకాల గాజులు పెట్టియాలట. మా బిడ్డనైతే ఇక నేను స్కూల్కి వెళ్తాను కదా, ఎక్కువ తక్కువ ఎందుకు అనేసి అయితే మూడు రకాల గాజులే తీసుకుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకొని పోరు కాబట్టి అవి టైట్ అయిపోతాయి. ముందే మా బిడ్డ చాలా బక్కగా ఉంటుంది, అందుకని వద్దురా మమ్మీ కొన్నే తీసుకో అంటే మూడు రకాల గాజులు అయితే తీసుకుంది. అట్లా అయితే అమ్మ ఇప్పించింది, వాళ్ళ వాళ్ళ డబ్బులతోటి మనకి ఇప్పిస్తారంట. వా ఇప్పుడు వాళ్ళు ఇట్లా అమ్మమ్మలు అయితే తెచ్చి పెడతారంట. ఇది మరి వెనకటి నుంచి ఉందా మధ్యలో వచ్చిందో తెలియదు. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు కూడా అంటుండ్రి, అప్పుడు వదిన మరదళ్ళ గాజులు, అక్క ఇళ్ళ చీరలు ఇలాంటివి చాలానే వచ్చినాయి కదా. మొన్నటిదాకా నలుగురు ఐదుగురిని ఒక్క కొడుకున్న వాళ్ళు పైసలు అడుక్కొని గాజులు పెట్టించుకోవాలా అనేసి ఇట్లా కూడా వచ్చినాయి కదా. అవైతే నేను ఫాలో అయితేనే ఉన్నా. అంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నమ్మడం నమ్మకపోవడం అనేది ఎవరి మనస్తత్వాన్ని ఎవరి ఆలోచనలు బట్టి వాళ్ళకైతే ఉంటాయి కదా. ఇట్లనైతే మా అమ్మనైతే వచ్చింది, గాజులు పెట్టించింది. అట్లనే నా కొడుకు తువాల కప్పింది. ఏ పక్క పండు కూర్చున్న వాళ్ళు అయితే అల్లుళ్ళు, తమ్ముని కొడుకులు అన్నట్టు ఇద్దరు, ఆడు పెద్దోడు చిన్నోడు ఒకడు అన్నట్టు. మరి మీ ఇంట్లో కూడా మీరు ఇట్లా చేసిర్రా, మీ అవ్వగారు వాళ్ళు వచ్చిర్రా, లేకపోతే మీరు అవ్వలు ఎవరైనా ఉంటే మీ బిడ్డల దగ్గర పోయిర్రా, మీ మన్మన్లు మనమరాళ్ళ దగ్గరికి పోయిర్రా లేదా మన వీడియో చూసి అయితే కామెంట్ చేయండి. ఇవన్నీ మూఢనమ్మకాలని కొంతమంది అయితే కొట్టిపరుస్తారు, కానీ కావచ్చు, చెప్పలేము. ఉగాదికి కీడు ఉంటుంది, ఇట్లా కప్పాలన్నట చేయాలన్నట అని వెనకటి నుంచే వచ్చినాయట. అదాన్ని అయితే ఫాలో అవుతూనే ఉన్నాం. చాలామంది అవుతున్నాం, కనీసం వందలో డెబ్బై మంది అయితే ఖచ్చితంగా ఫాలో అవుతారు, ఒక ముప్పై మంది ఫాలో అవుతలేరు. ఇక మా అమ్మనైతే గాజులు పెట్టించింది, తువాల పెట్టించింది కాబట్టి ఉట్టి చేతులతో అయితే మనం పంపించొద్దు కదా వచ్చిన వాళ్ళను. ఒక పూట తినబెట్టాలనే, ఒక చీర రైక పెట్టాలి కదా. ఆ ఉద్దేశం మీద అయితే ఒక చీరనైతే తీసుకొచ్చి పెట్టేసిన. నా బిడ్డ నా బిడ్డ మా పిల్లలకే పెట్టింది కాబట్టి మా పిల్ల చేతితోటే పెట్టించిన మా అమ్మకైతే. ఇది అన్నట్టు అండి ముచ్చట, మన ముచ్చట అయితే. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇయ్యరు. మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోర్రి అట్లనే. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీరు కూడా ఎటన్నా ఊర్లో పంటి పోయి ఇట్లా చేసేది ఉంటే చేసుకోర్రి. మీ అమ్మమ్మ వాళ్ళు ఎవరన్నా వస్తే కూడా కప్పించుకోర్రి పిల్లలైతే. సరే ఫ్రెండ్స్, మరి ఉంటాను. లాస్ట్ మనమైతే కనబడాలి కదా ఒక్కసారి అన్నా కూడా. మొత్తానికి ఇట్లా కూర్చున్నారు అన్నట్టు వాళ్ళు పక్క పక్కకు. బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటాను.